హన్మకొండలోని రామ్నగర్ బీసీ భవన్లో ఓబీసీ చైర్మన్ సుందర్రాజ్ యాదవ్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ, బీసీ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగౌడ్, ఓబీసీ ప్రధాన కార్యదర్శి గడ్డం భాస్కర్, ఓబీసీ ఉపాధ్యక్షురాలు డాక్టర్ ఉపాధ్యాయురాలు డాక్టర్ టి విజయలక్ష్మి, మౌనికా గౌడ్, బీసీ సంఘాల మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, కార్మిక, కర్షక నేతలు తదితరులు హాజరయ్యారు. బీసీలం బలహీనులం కాదు, బాహుబలులం, బీసీ రిజర్వేషన్ మా పౌర హక్కు అని నినాదాన్ని లేవనెత్తారు. సామాజిక తెలంగాణ మా జన్మ హక్కు అన్నారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఓబీసీ చైర్మన్ సుందర్రాజ్ యాదవ్ మాట్లాడుతూ బీసీలకు 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశం ఇస్తామని ఆశ చూపి మోసం చేశారు అని, హైకోర్టులో రెడ్డి జాగృతి సంస్థ ఆధ్వర్యంలో కొటేషన్ వేసి అడ్డుకోవటం బాధాకరమన్నారు. హైకోర్టులో వేసిన పిటిషన్ వెనక్కి తీసుకోవాలని అల్టిమేట్ జారీ చేస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు తెలంగాణలో అందరం కలిసి బతికాం, కలిసి పనిచేశాము అని అన్నారు. తెలంగాణ స్వరాష్ట్రం కోసం బహుజనులంతా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను మాత్రం అగ్రవర్ణాలు రాజ్యాధికారం చేపడుతున్నాయన్నారు. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి. తమిళనాడు తరహాలో న్యాయపరంగా చిక్కులు లేకుండా బిల్లును తీసుకువచ్చి బీసీలకు న్యాయం చేయాలి. అన్ని రాజకీయ పార్టీలలో కుర్చీలు వేయటానికి, కార్యక్రమాలు నిర్వహించడానికి బీసీలు కావాలి, కానీ రాజ్యాధికారం చేపట్టడానికి బీసీలు సీట్ల కూర్చోవటానికి పనికిరారా అని ప్రశ్నించారు. తెలంగాణలో బీసీలు రాజ్యాధికారం చేపట్టే వరకు మా బీసీ ఉద్యమం ఆగదు అని తెలిపారు.
స్థానిక సంస్థల్లో బిల్లు పాస్ అయింది, నోటిఫికేషన్ ఇచ్చిళ్ళు. ఏ గ్రామం ఏబీసీ బీసీ రిజర్వేషన్ డిక్లేర్ చేసి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీ డిక్లేర్ చేసిన తర్వాత హైకోర్టుకు రెడ్డి జాగృతి సంస్థ అడ్డం పడి ఇవాళ బీసీలు రాజ్యాధికారాలకు పోతున్నారు అన్న మాట తెలిసే ఇవాళ అడ్డుపడడానికి ప్రయత్నం చేస్తున్న వారందరికీ ఒక అల్టిమేట్ ఇస్తున్నాం. మీరు మేము కలిసి ఇక్కడ బతకవలసింది. గత 80 ఏళ్ళకెళ్ళి మీకు మాకు మంచి సంబంధాలున్నాయి. తెలంగాణ పోరాటంలో ఆత్మ బలిదానాలు బహుజనులు, బీసీలు అందరు కలిపి చేస్తేనే ఇవాళ తెలంగాణ వచ్చింది. కానీ రాజ్యాధికారంకి వస్తే బీసీలు ఏడున్నారో మీ అందరికీ తెలుసు. సామాజిక తెలంగాణ వస్తుందని ఆశపడ్డాం. ఇవాళ ఈ ప్రొఫెసర్ గారు, వెంకటనారాయణ గారు, భాస్కరన్ గారు, ఇక్కడున్న వ్యక్తులందరం ఏ నాయకుడు పిలిపించినా ఊర్లు ఊర్లు కదిలొచ్చి రాష్ట్రాన్ని మొత్తం స్తంభింపజేసి రైళ్లను ఆపి, బస్సులను ఆపి, వ్యవస్థను ఆపినప్పుడు ఇవాళ తెలంగాణ రావడం జరిగింది. కానీ వచ్చిన తెలంగాణలో ఎవరు కుర్చీలలో కూర్చుంటారు? ఇవాళ మీ వాటా మేము అడగట్లేదు, మా వాటా గురించే ఇవాళ పోరాటం. అయినా 10 ఏళ్ళు గడిచినాక కూడా కొంత రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ కామారెడ్డి మీటింగ్లో వారు డిక్లేర్ చేసింది, మేము ప్రభుత్వంలోకి వస్తే 42% ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. కల్పించే వాళ్ళు 100% కల్పించాలి. దాంట్లో వీళ్ళు అడ్డం పడ్డరా వాళ్ళు అడ్డం పడ్డరా మాకు సంబంధం లేదు. ఇవాళ అందరినీ ఒకటి చేసుకొని ముందు తీసుకొని బాధ్యత మీది. ఇవాళ మేము ఏ పార్టీని బీసీలు అందరూ నాయకులు అందరూ ద్రోహం చేస్తున్నారు అంటున్నాం. నిజంగా మీ అందరికీ బీసీల పట్ల ప్రేమ ఉంటే, బీసీలను కూడా మాతో పాటు రాజ్యాధికారంలో కూర్చోబెట్టుకోవాలనుకుంటే బరాబర్గా మీరు లీగల్గా ఇది నిలబడే విధంగా బిల్లు తయారు చేస్తారు. ఎందుకంటే పక్క రాష్ట్రంలో తమిళనాడులో రిజర్వేషన్ ఎలా వచ్చిందో మీ అందరికీ తెలుసు. ఆ పద్ధతిలో చేసి బీసీలకు తెలంగాణలో న్యాయం చేస్తే మేము అందరిని ఒప్పుకుంటాం. ఇవాళ అన్ని పార్టీలో బీసీలు లేని పార్టీలు లేవు. మా ఓట్లు కావాలి, కుర్చీలు వేయడానికి బీసీలు నాయకులు కావాలి. పదవుల కాడికి వస్తే మాత్రం బీసీల నాయకులు మాత్రం పక్కన ఉండాలి. వాళ్ళని ఎప్పుడు భుజాన పెట్టుకొని మేము మోయడమేనా? కాలం మారింది. తెలంగాణలో బీసీలకు 100% సోయొచ్చింది. మేధావులందరూ కలుస్తున్నారు. ఒక తాటి మీదకి వచ్చి 42% ఇచ్చే వరకు పోరాటం ఆగదు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం వచ్చే వరకు ఈ బీసీ ఉద్యమం ఆగదు. అన్ని పార్టీలు ఇవాళ బీసీకి రిజర్వేషన్కి అనుకూలంగా ఉంటారా వ్యతిరేకంగా ఉంటారా తేల్చుకోవాల్సిన అవసరం పడ్డది. ఇప్పుడు అక్కడున్న నాయకులు, బీసీ నాయకులు వారి పార్టీ అగ్రనాయకులను ప్రశ్నించాలి. ఆనాడు తెలంగాణకు అనుకూలంగా వ్యతిరేకంగా ఎట్లయితే మనం అన్నామో, ఇవాళ బీసీ రిజర్వేషన్కి మీరు అనుకూలమా? అనుకూలమైతే దానికి కావాల్సిన సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఇచ్చే బాధ్యత కూడా మీది. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ చేయడం పెద్ద కష్టమైన పని కాదు, మీ అందరికీ తెలుసు. కాకపోతే అక్కడ డాక్యుమెంట్ రాసేటోళ్ళు మీరే, పెట్టినట్టు పెడతారు, అది అడ్డం పడుతుందని తెలుసు కదా. ఎవరైనా ఒక నాయకుడు వచ్చి ఎవరో జాగృతి సంఘానికి వాళ్ళని పిలిచి మీరు మాట్లాడొచ్చు కదా. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళని అగేనెస్ట్ అప్పీల్ పోకుండా మాట్లాడొచ్చు కదా. మాట్లాడలే, దీన్ని నిలబడడానికి మీ ప్రయత్నాలు ఏమున్నాయి?